కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి ఈరోజు మీరు వినబోయే కథ 6వ కథ, పుట్టినరోజుజేజేలు. కథ పేరు విందాం మరి. కథ పేరు పుట్టినరోజుజేజేలు. జ్యోతి, నువ్వు తాతయ్య కలిసి గుడికి బయలుదేరండి. అమ్మ ఇంకా బాత్రూం నుంచి తెమలలేదు. మేం వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది. ఇంతలో మీరు వెళ్ళి పూజారి గారిని అర్చనకు అన్నీ సమకూర్చమని చెప్పండి అంటూ హడావుడి పడసాగాడు శేషు. పూర్తి పేరు శేషేంద్రమూర్తి, కానీ అంతా శేషు అని పిలుస్తుంటారు. ముందు హడావుడి పుట్టి తర్వాత ఈయన గారు పుట్టాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు అని బాత్రూంలో గొణుక్కుంటోంది అతని భార్య శోభారాణి. నాన్న, మీరు ఆ బుట్ట తీసుకెళ్ళండి, అందులో నీ కోడలు పూజకు కావాల్సిన ద్రవ్యాలన్నీ పెట్టింది. మేము వచ్చేప్పుడు తీసుకొస్తాం, కానీ మీరు ముందుగా వెళ్ళి అర్చన కోసం టికెట్ తీసుకోండి, క్యూ లైన్ ఉంటుందేమో. జ్యోతి పుట్టినరోజని అర్చన చెయ్యాలని మీరే చెప్పండి, జ్యోతికి చెప్పడం రాదు అన్నాడు కొడుకు. ఏరా శేషు, జ్యోతికి చెప్పడం రాదా? నా మనవరాలు నోరు తెరిస్తే మనం నోరు ముయ్యాల్సిందే, పెద్ద ఆరిందాలా దాని మాటలు అదీను అంటూ నవ్వాడు నారాయణమూర్తి. ఎంతైనా చిన్నపిల్ల కదా నాన్న. దానికేం గాని నువ్వు నాకు చిన్నపిల్లలాగే కనపడుతున్నావు నీ మాటలు వింటుంటే. సరే గాని వెళ్ళొస్తాం, మీరు త్వరగా రండి అంటూ జ్యోతిని తీసుకుని గుడికి బయలుదేరాడు నారాయణమూర్తి. ఆ రోజు శేషు శోభ దంపతుల ఏకైక గారాల పట్టి జ్యోతి 6వ పుట్టినరోజు. ప్రతి సంవత్సరం జ్యోతి పుట్టినరోజున ఉదయం రామాలయంలో అర్చన. ప్రతి సంవత్సరం జ్యోతి పుట్టినరోజున ఉదయం రామాలయంలో అర్చన, సాయంత్రం ఇంట్లోనే హాల్లో జ్యోతి తన స్నేహితుల మధ్య కేక్ కట్ చేస్తుంది. ఇవి సమయానుసారం జరిగేలా తాపత్రయపడుతూ ఉంటాడు శేషు. ఎటొచ్చి కాస్త అటు ఇటుగా చాకచక్యంగా సమయస్ఫూర్తిగా సమయానికి కళ్ళెం వేస్తూ ఉంటుంది శోభ. అక్కడే వస్తుంది ఇద్దరికి పేచి. అమ్మో, ఆడవాళ్ళం అనుకుంటాం గాని మహాబద్ధకస్తులు, ఆడవాళ్ళంటేనే ఆలస్యానికి చిరునామా అని విసుక్కుంటున్నాడు శేషు హాల్లో. ఆడవారిగా పుడితే మీకు తెలిసేది వారి కష్ట నష్టాలు. ఫ్యాంటు చొక్కా తగిలించుకున్నంత సులభం అనుకుంటున్నారా మేము రెడీ అవ్వడం అంటూ రివర్స్ గేర్ వేస్తోంది శోభ బాత్రూంలో. సరే గాని త్వరగా కానీ ఓయ్, దుర్ముహూర్తం వస్తోందని నా బాధ. మరో లంకి పెడితే గాని ఆమె బయటికి రాదు అనుకున్నా శేషు. నేను ఈరోజు పంచాంగం చూశానండి, దుర్ముహూర్తం ఏమీ లేదు, అయినా వచ్చేస్తున్నా, ఎందుకా తొందర, మరో 5 నిమిషాల్లో బయలుదేరదాం అంటూ బాత్రూం నుంచి బయటకు వచ్చింది శోభ. 5 నిమిషాల అంటే మరో అరగంట పైచిలికే అని మనసులో గొణుక్కోసాగాడు శేషు. గుళ్ళో జనం ఎక్కువైతే పంతులు గారు అర్చన హడావిడిగా పూర్తి చేసేస్తాడని నిన్ను హడావిడి పెట్టేస్తున్నాను అంటూ చిరునవ్వు నవ్వాడు శోభ చేతికి పూజా ద్రవ్యాల బుట్ట చేతికి అందిస్తూ. తాను గుమ్మానికి తాళం వేసే పనిలో నిమగ్నమయ్యాడు శేషు. అర్చన శ్లోకాలు మన జ్యోతికి కంఠతా వచ్చు, పంతులు గారు తప్పు చదివినా జంపింగ్ చేసినా అది ఇట్టే పట్టేస్తుంది అంటూ శోభ అనేసరికి ఆశ్చర్యపోయాడు శేషు.
తనకీ సంగతి తెలియదు. మామయ్య గారి ఇంట్లో జ్యోతికి శ్లోకాలు వాటి అర్థాలు చెబుతూ ఉంటారు. అత్తమ్మ పోయాక ఆయనకి సర్వస్వం మనవరాలే. దానికి ప్రతిరోజు ఒక నీతి కథ చెప్పందే ఆయన నిద్రేపోరు అంటూ నారాయణమూర్తిని పొగడసాగింది శోభ. తన తండ్రి పట్ల శోభ చూపిస్తున్న గౌరవానికి మురిసిపోయాడు శేషు. ఇద్దరూ కలిసి రామాలయం వెళ్లారు. జ్యోతి నారాయణమూర్తి దేవాలయంలో లేరు. గుడి చుట్టూ తిరిగి వచ్చాడు శేషు. కనిపించలేదు. పంతులు గారిని అడిగితే రాలేదు అన్నాడు. ఫోన్ చేద్దామంటే ఫోన్ లేదు. దేవాలయంలో సెల్ ఫోన్లు వాడకూడదని అందరి ఫోన్లు ఇంట్లో పెట్టి వచ్చారు. కంగారు పడకండి, చూద్దాం కాసేపు అంది శోభ. ఇంతలో మనం ప్రదక్షిణం చేద్దాం. నో, అంతా కలిసే చేద్దాం అంటూ గుడి ప్రహారీ గేటు వైపు పరుగు తీశాడు శేషు. గేటు దాటి రోడ్డుకి ఇరువైపులా చూశాడు. లేరు. రోడ్డు మీద నడిచేవారిని అడగసాగాడు. తెలీదు అంటున్నారు. శేషు గుండె వేగం పెరిగింది. ఈయన గారికి ఆలోచన తక్కువ, ఆయాసం ఎక్కువ. ప్రతి చిన్న విషయానికి ఇంత ఇదైపోతే ఎలాగో ఏమిటో అంటూ కంగారు పడసాగింది శోభ. అరగంట దాటింది. నారాయణమూర్తి జ్యోతి హడావిడిగా వచ్చారు. వారిని చూసిందే తడవుగా, బుద్ధుందా నాన్న, జ్యోతిని తీసుకుని ఎక్కడికి వెళ్ళావు అంటూ ఉరిమి చూస్తూ ఒంటికాలిపై లేచాడు శేషు. మీ కోడలు నేను ఎంత కంగారు పడుతున్నావో తెలుసా అన్నాడు తండ్రిని. కోడలేమో గాని నువ్వు మాత్రం కంగారు పడుతున్నట్టు తెలుస్తోంది మనసులో అనుకున్నాడు నారాయణమూర్తి. జ్యోతి ముఖం చిన్నబుచ్చుకోవడం చూసి మరింత ఆందోళన పడ్డాడు శేషు. సరే సరే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, జ్యోతి ముఖం చూడు అంటూ శేషు జ్యోతి వైపు తిరిగి, పుట్టినరోజు అలా ముభావంగా ఉండకు తల్లి, పద, మన కోసం పంతులుగా చూస్తున్నారు అంటూ జ్యోతి చెయ్యి పట్టుకుని గుళ్ళోకి వడివడిగా అడుగులు వేశాడు శేషు. నారాయణమూర్తి అనుసరించాడు. జ్యోతి ఉత్సాహంగా లేకపోవడం శోభ గమనించింది. ఇంటికి వెళ్ళాక అడుగుదాంలే అని సరిపెట్టుకుంది. అర్చన పూర్తయింది. అంతా కలిసి తిరిగి ఇంటికి వచ్చారు. గుమ్మంలో అడుగుపెట్టాడో లేదో పొయ్యి మీద కుక్కర్ విజిలేసినట్టు ఎక్కడికి వెళ్లారు చెప్పా పెట్టకుండా అంటూ మరోసారి నారాయణమూర్తిపై దాడి చేశాడు శేషు. ఎందుకంత ఆవేశం? మావి గారిని ఇంట్లోకి రాణిస్తారా లేదా? అంత తొందర అయితే ఎలా అంటూ శోభ అడ్డుకుంది. ఏమ్మా జ్యోతి అంటూ నెమ్మదిగా అడిగింది శోభ. నేనెవరితో మాట్లాడను, నాకు ఈ పుట్టినరోజు పండుగలు వద్దు గిండుగులు వద్దు అంటూ బొంగమూతి పెట్టి సోఫాలో బోర్లా పడుకుంది. సోఫా కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. ఏం జరిగిందమ్మా అంటూ బుజ్జగిస్తూ అడిగాడు శేషు. నీకు బుద్ధుందా అంటూ ఎగిరిపడింది జ్యోతి. శేషు నిర్ఘాంతపోయాడు. తప్పమ్మా, అలా పెద్దవారిని అనకూడదు, కళ్ళు పోతాయి అంటూ నారాయణమూర్తి జ్యోతిని తన ఒళ్ళోకి తీసుకున్నాడు. అయితే నాన్నకు కళ్ళు పోతాయా అంది జ్యోతి. శోభ నివ్వెరపోయింది. నారాయణమూర్తికి అంతా అర్థమైంది. జ్యోతి, నీ మీద ప్రేమతో ఆలస్యమైందన్న ఆందోళన మీ నాన్నను నా మీద అలా నోరు జారేలా చేసిందే తప్ప నా మీద కోపంతో కాదమ్మా. నిజం తెలిస్తే అలా అనకపోయేవాడు. కాదు తాతయ్య, మీరు పెద్దవారే కదా, మిమ్మల్ని అలా అనొచ్చా? నిజం తెలుసుకోకుండా అలా ఆవేశంగా మాట్లాడడం తప్పు కాదా? తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనే పద్యం నాన్నకు రాదా అంది జ్యోతి. పద్యాలు నేర్చుకోవడమే గాని ఆచరణలో ఎవరు పెడుతున్నారమ్మా ఈ కాలంలో అంటూ నారాయణమూర్తి ఆవేదన వ్యక్తం చేశాడు. చిన్న పిల్ల ముందు తన తండ్రి గారిని అలా నిందించినందుకు శేషు తన అవివేకానికి సిగ్గుపడ్డాడు. జ్యోతి, తప్పైందిరా తల్లి, ఇక ముందు తాతయ్యని ఏమీ అన్ను. తాతయ్యనే కాదు, ఎవ్వరి మీద కోపం తెచ్చుకోను, తొందరపడ్ను అంటూ లెంపలు వేసుకున్నాడు. కాసేపు హాల్లో అంతా నిశ్శబ్దం ఆవరించింది. ఇంతకీ తాతయ్య నిన్నెక్కడికి తీసుకెళ్లాడమ్మా అంటూ నింపాదిగా అడిగాడు శేషు. నేనే తాతయ్యని తీసుకెళ్లాను. ఎక్కడికమ్మా అంటూ జ్యోతిని నారాయణమూర్తి ఒళ్ళో నుంచి తన దగ్గరికి తీసుకుంటూ అడిగింది శోభ. తాతయ్య నేను గుడికి వెళ్తుంటే పాపం ఒక అమ్మాయిని సైకిల్ గుద్దుకుంది. అమ్మాయి గుడి గేటు ముందు పడిపోయింది. సైకిల్ వాడు పారిపోయాడు అంటూ కళ్ళు బండిగీరలంత చేసి తన చిన్నారి చేతులను వయ్యారంగా తిప్పుతూ చెప్పసాగింది. అప్పుడేమో తాతయ్య అమ్మాయిని ఎత్తుకున్నాడు, హాస్పిటల్కి పరిగెత్తాం అంది జ్యోతి. అయ్యయ్యో, ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉంది అంటూ గాబరాగా అడిగాడు శేషు. మళ్ళీ మీకంతా తొందరే, చెప్తున్నాను కదా వినండి అని జ్యోతి అనగానే టక్కున నోరు మూసుకున్నాడు శేషు. శోభ తల పక్కకు తిప్పి నవ్వుతోంది, కడకొంగు నోటికి అడ్డంగా పెట్టుకుని. నారాయణమూర్తి నవ్వితే బావుండదు అన్నట్టుగా చూస్తున్నాడు. ఇప్పుడు అమ్మాయి బాగానే ఉంది. అర్చన టికెట్ కోసం మీరిచ్చిన డబ్బులు అమ్మాయికి మందులు కొనిచ్చాం. హాస్పిటల్ నుంచి మీ సెల్కి ఫోన్ చేశాం, కావలిస్తే చూసుకోండి. మీరు గుడికి వెళ్ళి ఉంటారు అని అనుకున్నాం. అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నలకు విషయం తెలిసిందేమో, హాస్పిటల్కి వచ్చారు. మేము వాళ్ళకి వాళ్ళ అమ్మాయిని అప్పగించి వచ్చేసరికి ఆలస్యమైంది. శోభ సంతోషంతో జ్యోతిని ముద్దు పెట్టుకుంది. పుట్టినరోజున అర్చనల కంటే మానవ సేవయే మాధవ సేవ చేయడం మంచిదని తాతయ్య చెప్పాడు కదూ తాతయ్య అంటూ తాతయ్యను పెనవేసుకుంది జ్యోతి. పుట్టినరోజుజేజేలు చిట్టి పాపాయి అంటూ నారాయణమూర్తి జ్యోతిని ఆశీర్వదిస్తుంటే శేషు శోభలు వంత పాడారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరి సుదర్శన్ మావి గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి 6వ కథ పుట్టినరోజుజేజేలు అనే కథ విన్నారు. ఈ కథ మన తెలంగాణ ఆదివారం అనుబంధం హరివిల్లు అనే శీర్షికలో 11/2/2018వ సంవత్సరం సంచికలో ప్రచురించబడింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, ఇంత చక్కని కథ మనకు అందించిన శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తరువాత భాగంలో శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన 7వ కథ బద్ధకం విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.